Hi, hello, నమస్తే. నేను మీ భావన. గత రెండు రోజులుగా తెలుగు సినీ ఇండస్ట్రీ పై ఏదైతే ఐటీ దాడులు జరుగుతున్నాయో వాటి వెనకాల ఇప్పటి వరకు కూడా ఇంకా లెక్కలు ఎక్కడికి తేలట్లేదు. అంటే దీని వెనకాల ఎలాంటి కక్షలు ఉన్నాయంటూ కూడా కొన్ని పోస్టులు మనకు కనిపిస్తున్నాయి. ఇలాంటి ఒక వైరల్ జరుగుతున్న ఈ టైంలో ఐటీ రైడ్స్ వెనకాల ఎలాంటి కక్షలు ఉన్నాయో తెలుసుకుందాం. సో ఇదే విషయంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు సీనియర్ అనాలిసిస్ రాజేష్ గారు. నమస్తే అండి. సార్, చూస్తున్నాం మనం రెండు రోజులుగా, ఇప్పుడు దాదాపు ఇవాళ మూడో రోజు అని చెప్పుకోవచ్చు. ఐటీ రైడ్స్ వెనకాల ఎలాంటి కక్షలు ఉన్నాయి అంటే మనం రాజకీయ కక్షలు అనుకోవచ్చు, సినిమా ప్రముఖుల కక్షలు అని కూడా అనుకోవచ్చు. మరి దీని వెనకాల ఉన్న అసలు విషయం ఏంటి?
అంటే వాస్తవంగా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరగడం అనేది చాలా యూజువల్ ప్రాక్టీస్. అంటే ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయి అని చెప్పని, ఆదాయానికి మించిన లెక్కలు వాళ్ళకి డిక్లేర్ చేసిన దానికన్నా కూడా కొన్ని ఇర్రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి అని చెప్పని అనుమానం వచ్చినప్పుడు ఎవరి మీదైనా సరే రైడ్ చేసే అధికారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. అలాగే సినిమా పరిశ్రమకు సంబంధించి కూడా మనం ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటాం, మా సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది, మా సినిమా రెండు వేల కోట్లు కలెక్ట్ చేసింది అని చెప్పని ప్రకటనలు ఇస్తూ ఉంటారు. కానీ అదే సినిమాకి సంబంధించి ఆదాయ పన్ను శాఖకి డిక్లేర్ చేసేటప్పుడు మాత్రం అంకెలు వేరేగా ఉంటాయి. మరి సహజంగా ఈ ప్రకటనలు కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తాయి కదా.
అవును.
ఆ రోజు వీళ్ళు బయట ప్రచార సందర్భంగా ప్రకటనలేమో వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు కలెక్ట్ చేసిందిగా డిక్లేర్ చేశారు. కానీ ఈరోజు వాళ్ళ IT returns సందర్భంగా సబ్మిట్ చేస్తున్న లెక్కల్లో వచ్చేటప్పటికేమో మరి అంకెలు వేరేగా ఉన్నాయి అని చెప్పని సహజంగా అనుమానాలు వస్తూ ఉంటాయి. ఇటువంటి సందర్భంలో ఆ ఇర్రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్కి సంబంధించిన లెక్కలో సోర్సెస్ ఏదో వాళ్ళకు ఉన్న దాని మీద రైడ్స్ జరుగుతాయి. అయితే ఇక్కడ గమనించుకుంటే ఈ
ముఖ్యంగా మనకి క్లారిటీ ఏంటి అంటే అసలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎంటర్ అవ్వడానికి అసలు ముఖ్య కారణం ఏంటి? అంటే ట్యాక్సులు కట్టకపోవడానికి వాళ్ళు చూపించిన ఏదైనా లెక్కల్లో తేడా రావడమా, లేదంటే ఏదైనా కక్ష వల్ల కూడా ఎంటర్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళు చాలా ఉండొచ్చు. ఇప్పుడు సినిమా సినిమా ప్రముఖులు భారీ చాలా భారీ బడ్జెట్ తో ఈ సంక్రాంతికి అయితే చాలా పెద్ద సినిమాలే వచ్చాయని చెప్పుకోవాలి. అంటే ఈ భారీ బడ్జెట్ కి సంబంధించి ఏదైతే ఈక్వల్ గా అంటే క్యాలిక్యులేషన్ చూసుకుంటారు కాబట్టి మన ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, సో దీన్ని బట్టి ఏమైనా ఎంక్వైరీకి వచ్చారా లేకపోతే కక్షలు అంటారు? ముఖ్యంగా ఈ రెండు వాటి మీద మనకు క్లారిటీ రావాలి.
అంటే ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అనేది ప్రభుత్వ విభాగం.
ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ ఆదాయాలకు సంబంధించిన లెక్క డొక్క ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పక్కాగా అప్పజెప్పకపోతే వాళ్ళ ఆడిటర్లు నిర్ధారణ చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేస్తున్న ఆడిట్ రిపోర్ట్స్లో కనుక వ్యత్యాసాలు ఉన్నాయని చెప్పని వాళ్ళు కనుక భావిస్తే ఎవరి మీదైనా సరే దాడి చేసే హక్కు, అధికారం వాళ్ళకుంది. ఇవాళ సినిమాలు పెద్ద పెద్ద బడ్జెట్తో తీస్తూ ఉన్నప్పుడు ఆ బడ్జెట్కి సంబంధించిన సోర్సెస్, అంటే అంతంత ఖర్చు పెట్టి సినిమా తీస్తున్నప్పుడు ఆ ఫండ్ ఫ్లో ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పని proper audit reports income tax డిపార్ట్మెంట్కి సబ్మిట్ అవ్వలేదు అనుకో, డెఫినెట్గా క్వశ్చన్ చేసే అధికారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఉంటుంది.
ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అడుగుతారు.
ఇవాళ ఏం జరుగుతుంది, కొంతమంది నిర్మాతలు, అందరినీ అని మనం చెప్పలేం, చాలా షార్ట్ స్పాన్లో చాలా పెద్ద బడ్జెట్తో చాలా ఎక్కువ సినిమాలు తీస్తున్నారు అనుకో, మరి ఇతని నేపథ్యం చూస్తే ఒక షార్ట్ స్పాన్లో ఒక ఫైవ్ ఇయర్స్లోనో ఒక టెన్ ఇయర్స్లోనో చాలా విస్తృతంగా టర్న్ ఓవర్ చేయగలిగే స్థాయికి ఎమర్జ్ అయినప్పుడు డెఫినెట్గా క్వశ్చన్ చేస్తారు.
అవును.
ఇతనితోటే మొట్టమొదటిసారిగా ఇప్పుడు దిల్ రాజు మీదో లేకపోతే మైత్రి మూవీస్ వాళ్ళ మీదో మొట్టమొదటిసారి కాదు, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి ఇన్కమ్ ట్యాక్స్ దాడులు ఎదుర్కొన్నారు. చిరంజీవి గారి దగ్గర నుంచి, అంటే ఒక్క సినిమా ఇండస్ట్రీకే కాదు కదా, రీ రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారస్తుల మీద దాడులు జరిగాయి, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల మీద దాడులు జరిగాయి.
అంటే ఇప్పటి వరకు ఎప్పుడైనా
గతంలో రామ్కీ గ్రూప్ చైర్మన్, ప్రస్తుతం వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న అయోధ్య రామిరెడ్డి గారి మీద దాడులు జరిగాయి. హెటిరో సంస్థల మీద, అరవిందో సంస్థల మీద దాడులు జరిగాయి. దేశంలో చాలా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల మీద, చాలా పెద్ద పెద్ద వ్యాపారస్తుల మీద, రాజకీయ నాయకుల మీద దాడులు జరిగాయి. కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు వాళ్ళకున్న సోర్సెస్ మీద ఎవరినైనా ప్రశ్నించే హక్కు వాళ్ళకుంది.
ఎవరినైనా ప్రశ్నిస్తుంది,
వాళ్ళు ప్రశ్నించినప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పి తీరాల్సిన బాధ్యత కూడా దేశంలో ఏ పౌరుడికైనా ఉంటుంది. ఇవాళ ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగి లేదు ఒక IT employee వాళ్ళ ఆదాయ అంటే మూడు లక్షలు దాటిన ఆదాయ పరిమితి మీద ట్యాక్స్ పడుతుంది అనేది ఒక స్లాబ్ ఉంది అనుకో.
రు- అవును.
ఆ స్లాబ్ దాటిన ఆదాయం నమోదు చేస్తున్న ఎవరినైనా సరే పిలిచి ప్రశ్నించే హక్కు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. వాళ్ళకి వివరణ ఇచ్చి తీరాల్సిన బాధ్యత పౌరుడి మీద ఉంటుంది. అటువంటప్పుడు దానికి కక్ష సాధింపు అని చెప్పనే ప్రచారం జరగటమే, అంటే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఏ కొన్ని కొన్ని లింకులు ఇప్పుడు ఆయన తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా దిల్ రాజు గారు ఉన్నారు కాబట్టి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక నామినేటెడ్ పోస్టులో ఆయన ఉన్నారు కాబట్టి, ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి దానికి ఏదో పొలిటికల్గా కలరింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. వాస్తవంగా దిల్ రాజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక నామినేటెడ్ పోస్టులో ఉంటే ఉండుండొచ్చు. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళకి ఏం రాజకీయ ఎఫిలియేషన్స్ ఉన్నాయి? వాళ్ళకేం రాజకీయపరమైన ఎఫిలియేషన్స్ ఏం లేవు కదా.
అవును.
అయితే ఇక్కడ వచ్చే ప్రశ్న ఎక్కడంటే, ఆ మధ్య అయోధ్య రామిరెడ్డి గారి మీద ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగినాయి. దాడులు జరిగినప్పుడు వాళ్ళు ఇచ్చిన పంచనామా రిపోర్ట్ అంటారు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ దాడి పూర్తి అయిపోయిన తర్వాత మీడియాకు ఒక ప్రెస్ నోట్ ఇస్తారు.
అవును.
ఈ దాడి ద్వారా మేము నాలుగు వందల కోట్ల రూపాయల నగదు పట్టుకున్నాము, పన్నెండు వందల కోట్ల రూపాయల ఇర్రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్ మేము ఐడెంటిఫై చేశామని చెప్పని రామ్కీ సంస్థల మీద చేసిన దాడి సందర్భంగా మీడియాకు ఒక బులెటిన్ ఇచ్చారు.
అవును.
నాలుగు వందల కోట్ల రూపాయల నగదు అంటే వైట్ ట్రాన్సాక్షన్స్ కాదు. మరి ఆ నగదుకు సంబంధించి లెక్కడొక్క వాళ్ళు ఏం వివరణ ఇచ్చారు, వీళ్ళు ఎక్కడ సంతృప్తి చెందారు? తర్వాత దానికి ఫాలో అప్ యాక్టివిటీ మనకేం తెలియదు. ఇంకా దాడి చేస్తారు, దాడి చేసిన సందర్భంగా ఈ విధమైన ఒక రిపోర్టు మీడియాకు విడుదల చేస్తారు.
ఇంత పట్టుబడిందని అక్కడికి క్లోజ్ చేశారు.
నా నాలుగు వందల కోట్లు పట్టుబడింది, పన్నెండు వందల కోట్లు ఇర్రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్.
కోట్లు అవి దొరికాయని చెప్పేసి క్లోజ్ జరిగింది.
ఒక ఒక రాజకీయ ప్రముఖుడికి ప్రముఖుడికి సంబంధించి, ఒక రాజ్యసభ సభ్యుడికి సంబంధించిన సంస్థలో ఈ విధమైన లావాదేవీలు జరిగినట్టుగా వాళ్లే మీడియాకు విడుదల చేశారు. తర్వాత ఏం జరిగింది? మరి నాలుగు వందల కోట్లు దొరికినప్పుడు మరి అతని మీద ఎంత ఫైన్ వేశారు? నాలుగు వందల కోట్లు, పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇర్రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్తో పాటు నాలుగు వందల కోట్లు క్యాష్ క్యారీ చేస్తున్నప్పుడు ఒక సామాన్య ఒక సగటు ఉద్యోగి దగ్గర ఒక యాభై లక్షలు కోటి రూపాయలు అతని దగ్గర అన్డిస్క్లోజ్డ్ ప్రాపర్టీసో ట్రాన్సాక్షన్స్ దొరికితే అతన్ని పొట్టలో పేగులతో కూడా బయటికి లాగుతారే. మరి ఇంతింత పెద్ద లావాదేవీలు బయటపడినప్పుడు ఇతని దగ్గర ఏం యాక్షన్ తీసుకున్నారు? అతని మీద ఎన్ని వేల కోట్ల రూపాయలు ఫైన్ వేశారు?
ఆ ఇన్వెస్టిగేషన్ ఇప్పటివరకు తేలలేదు.
ఆ ఫైన్ చెల్లించాడా? ఏమైంది? ఏం జరుగుతుందంటే మనం చాలా సందర్భాల్లో విన్నాం. ఆ మధ్య కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సినిమా రంగానికి సంబంధించిన చాలా మందిని డ్రగ్స్ ఆరోపణల మీద విచారించారు. సిరీస్ ఆఫ్ రోజు ఒక్కొక్కరిని పిలిచేవాళ్ళు, అసలు మీడియా మొత్తం అక్కడే కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళు.
అదొక ట్రెండింగ్ లా జరిగింది ఉంది. అవును
రోజు వాళ్ళు ఇదిగో వచ్చారు, అదిగో వచ్చారు, వాళ్ళని ఆ ప్రశ్న వేశారు, ఈ ప్రశ్న వేశారు, వాళ్ళది ఈ శాంపుల్ కలెక్ట్ చేశారు, ఆ శాంపుల్ కలెక్ట్ చేశారు అనేవాళ్ళు.
అవును. కోర్టు వరకు కూడా తీసుకెళ్లారు.
తర్వాత ఏమైంది అది అంటే కొన్ని కొన్ని ముఖ్యంగా సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖుల మీద దాడి జరుగుతుంది కాబట్టి వాళ్ళకుండే గ్లామర్ దృష్ట్యా, ఆ రంగానికి ఉండే ఎక్స్పోజర్ దృష్ట్యా వాళ్ళ మీద ఒక ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి చాలా విపరీతంగా చర్చ జరుగుతుంది.
కానీ వాస్తవంగా అంతిమంగా వాళ్ళ దగ్గర ఏమైనా పట్టుబడిందా, ఏమైనా లావాదేవీలు బయటపడినాయా, వాళ్ళు ఏమైనా నల్ల డబ్బు క్యారీ చేస్తున్నారా, ఇన్కమ్ ట్యాక్స్ వైలేషన్స్ ఏమైనా ఉన్నాయా, వాళ్ళ మీద ఏదైనా కేసు నమోదు చేశారా, జైలుకి పంపించారా అనేది మాత్రం పెద్దవాళ్ళకి సంబంధించి పెద్దగా విశేషాలు బయటికి రావు. అదే చిన్న చిన్న ఉద్యోగస్తులకు సంబంధించి ఎవడన్నా ఒక వెయ్యి రూపాయలు లంచం తీసుకుంటే పట్టుబడగానే దా దాన్ని మాత్రం చాలా పెద్ద ఎత్తున మీడియాలో చర్చ జరుగుద్ది.
దీని వెనకాల వీళ్ళున్నారు వాళ్ళున్నారు అంటూ కూడా
వాడిని మాత్రం ఇమ్మీడియట్గా ఏసీబీ కేసులు బుక్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు, ఉద్యోగం నుంచి తీసేస్తారు. అంటే చట్టం ఇక్కడ చాలా కఠినంగా పనిచేస్తుంది. కానీ అసలు సిసలు పెద్దాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి, వందల కోట్ల లావాదేవీల దగ్గరికి వచ్చేటప్పటికి, రామ్కీ తర్వాత అరవింద్ వాళ్ళ మీద దాడి చేశారు. వాళ్ళ దగ్గర ఐదు వందల కోట్ల నగదు దొరికింది అని చెప్పని బయటకు వచ్చింది. అసలు ఐదు వందల కోట్లు కాదు, రెమ్డెసివిర్ ఇంజక్షన్స్ కరోనా టైంలో బ్లాక్ మార్కెట్ చేసుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్న లావాదేవీలు బయటపడ్డాయి అని చెప్పని బయటకు వచ్చింది. నిజంగా బయటపడ్డాయా లేదా, నిజంగా అన్ని వేల కోట్ల రూపాయలు నగదు పట్టుబడిందా లేదా, నిజంగా అన్ని వేల కోట్లు పట్టుబడి ఉంటే వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టి ఉండాల్సింది, ఇంక ఈ సాక్ష్యాధారాలు ఎక్కడ బయటికి రావు.
అది ఇల్లీగల్ క్రైమ్ ఇంకా మెడికల్గా
అదే అంటున్నా, ఇప్పుడు ఒక కరోనా లాంటి మహమ్మారి ప్రపంచాన్ని కుదిపేస్తున్న సందర్భంగా ఆ కరోనా బారిన పడ్డ ప్రజలని పీల్చి పిప్పి చేశారు ఈ రెమ్డెసివిర్ ఇంజక్షన్ పేరుతోటి. ఎంతగా బ్లాక్ మార్కెట్ చేశారో హాస్పిటల్స్ వాళ్ళు, ఈ ఫార్మా కంపెనీల వాళ్ళు, ఆ మందులు సప్లై చేసేవాళ్ళు, ఆ ఇంజక్షన్ దొరికితే మా ప్రాణాలు బయటపడతాయి అని చెప్పని ప్రజలు అప్పటికప్పుడు లక్షల లక్షలు తీసుకొచ్చి ఆ ఇంజక్షన్ కొనాలి అని అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండే కాదు.
ఉండవు.
వాడి కాళ్ళు పట్టుకొని వీడి కాళ్ళు పట్టుకొని వాళ్ళ బంధువుల్లో అంటే ప్రజలని పీల్చి పిప్పి చేసి ఆ డబ్బు సంపాదించారు. మరి అటువంటి పీల్చి పిప్పి చేసిన వాళ్ళకి సంబంధించిన డబ్బు బయటపడితే మామూలు పరిస్థితులు అయితే నడి రోడ్లో ఈడ్చుకొని తీసుకెళ్ళాలి వాళ్ళని. అసలు ఏమైపోయిందో తెలియదు ఆ కేసు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా వాటాలు పంచుకొని అందరికందరూ డిపార్ట్మెంట్లో ఇంటెగ్రిటీయే ప్రశ్నార్థకంగా మారుతుంది. వాళ్ళకి ఆ హక్కు ఉంటే ఉండుండొచ్చు, వాళ్ళ చేతిలో వ్యవస్థలు ఉంటే ఉండుండొచ్చు, వాళ్ళ చేతిలో అధికారాలు ఉంటే ఉండుండొచ్చు. పెద్దవాడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒక న్యాయం, చిన్నవాడి దగ్గరికి వచ్చేటప్పటికి ఒక న్యాయం. ప్రచారం, ఆర్భాటం, నాలుగు రోజుల పాటు విస్తృతంగా చర్చలు జరుగుతాయి. మీడియాలో మీరు ప్రశ్నిస్తారు, మేము ఏదో మాకు తెలిసిన సోది చెప్తా ఉంటాం.
కానీ సార్ ఇక్కడ గమనించాల్సింది
ఆహా అంతిమంగా చర్యలు ఉండట్లా. ఇప్పుడు చర్యలు కూడా అంతే స్థాయిలో ప్రచారం జరిగినంతటి స్థాయిలో చర్యలు కూడా ఉంటే ఓహో డిపార్ట్మెంట్ ఇంటెగ్రిటీతో పనిచేస్తుంది, ఎవరు తప్పు చేసినా వాళ్ళని కాలర్ పుచ్చుకొని బయటికి లాక్కొస్తారు, ఎవరు ఇర్రెగ్యులారిటీస్కి పాల్పడ్డా వాళ్ళని ముక్కుబిండి జరిమానా వసూలు చేస్తారు, వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తారని చెప్పని మనకు కూడా ఒక నమ్మకం కలుగుతుంది.
ప్రచార ఆర్భాటం తప్పితే చర్యలు శూన్యమైనప్పుడు నాలుగు రోజులు విస్తృతంగా మీడియాలో చర్చ జరిగితే, ఇప్పుడు ఇది కూడా అంతే. మూడు రోజులు రైడ్ చేశారా, నాలుగు రోజులు రైడ్ చేశారా, అంతిమంగా శోధించి ఏం పసిగట్టారు అని అంటే,
ఆ అదే అంటున్నా, ఇప్పుడు దాదాపు మూడు రోజులు ఇవాళతో, మరి మూడు రోజులుగా కూడా వాళ్ళ వాళ్ళ ఒక కమ్యూనికేషన్ ఎక్కడ వాళ్ళ లెక్కలు తేలట్లేదు. మరి ఏంటి అనేది కూడా చాలా ఒక క్వశ్చన్ మార్క్ గా నిలిచిపోయిందని చెప్పుకోవాలి. మరి ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుంది? ఇప్పుడు దిల్ రాజు గారు మొదటి రోజు నుంచి మొదలు పెట్టారు. మొదటి రోజు నుంచి నుంచి కూడా దిల్ రాజు గారితో మొదలు పెడితే మైత్రి మూవీస్ అయిపోయింది, సుకుమార్ గారు కూడా ఎంటర్ అయ్యారు, ఆయన ఇంటిపై కూడా దాడులు మొదలు పెట్టారు. ఇప్పుడు ఎక్కడా కూడా అంటే లైన్ లో క్యూలో ఉన్నారు అందరూ, కానీ దిల్ రాజు గారిది తేలలేదు. ఆయన ఫ్యామిలీ కూతురు వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో కూడా జరిగింది, ఆఫీస్ లో జరిగింది, అదంతా జరిగింది. అది తేలక ముందే మైత్రి మూవీస్ అన్నారు, దాని తర్వాత సుకుమార్ గారి దగ్గర కూడా వచ్చారు. కానీ ఇంకా తేలట్లేదు. ఎవరిది ఒకటి క్లోజ్ అయిన తర్వాత ఒకరు, అంటే కొన్ని బృందాలుగా వీళ్ళు డివైడ్ అయిపోయి మాత్రం మొదలు పెట్టినట్టు విషయం మనకు తెలుస్తుంది. కానీ దీని ప్రకారం చూసుకుంటే ఈ లెక్కలు ఇంకా ఎన్ని రోజులు
అంటే ఇక్కడ నేను అదే చెప్పింది, కొద్ది రోజులు ప్రచార ఆర్భాటం అంతే. ఆ మధ్య బండ్ల గణేష్ అతని మీద దాడులు చేశారు. బండ్ల గణేష్ చాలా షార్ట్ స్పాన్లో చాలా పెద్ద పెద్ద సినిమాలు తీసే ప్రొడ్యూసర్ అయిపోయాడు. ఇతను అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక సీనియర్ మంత్రికి బినామీగా పనిచేస్తున్నాడు. ఆయన సంపాదన మొత్తం కూడా బండ్ల గణేష్ ద్వారా ఈ సినిమా పరిశ్రమలో చలామణి చేస్తున్నారు అని చెప్పని రకరకాల ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలు వచ్చిన సందర్భంగా ఇట్లాగే అతని మీద కూడా IT raids జరిగినాయి. జరగగానే ఇంకేం లేదు, రేపొద్దున మంత్రిని అరెస్ట్ చేయబోతున్నారు, ఆ మంత్రికి సంబంధించి ఇన్ని కోట్లు పట్టుబడ్డాయి, అన్ని కోట్లు పట్టుబడ్డాయి అని చెప్పని మీడియాలో విపరీతంగా చర్చ జరిగింది.
ప్రచారాలు కూడా జరిగాయి. అవును అవును.
అవి చర్చలకే పరిమితం అవుతున్నాయి.
మరి దీన్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు?
నేను అంటుంది ఏంటంటే బండ్ల గణేష్ ఆ తర్వాత ఫిల్మ్ ప్రొడ్యూసర్గానే కొనసాగుతూ ఉన్నాడు. ఆ చలామణైన రాజకీయ నాయకుడు అతను రాజకీయాల్లోనే కొనసాగుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ
కామాతో అక్కడే ఆగిపోతుంది, ఎండ్ ఎండ్ అనేది పడట్లేదు.
అంటే ఒక లాజికల్ కంక్లూషన్కి అయితే రావట్లా.
అదే
అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు అన్ని కోట్లు పట్టుకుంది, ఇన్ని కోట్లు పట్టుకుంది అనేది ప్రచారానికే మిగిలిపోతుంది. అంటే ఎవరి దగ్గర ఈ పంచాయతీలు నడుస్తున్నాయి? నిజంగానే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఆ కోట్ల రూపాయలు సీజ్ చేస్తే దానికి ఫాలో అప్ యాక్షన్స్ ఎందుకు ఉండటం లేదు? సామాన్యుడి విషయంలో కూడా ఒక సగటు ఉద్యోగి, ఒక భార్యాభర్త ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి ఒక ఐటీలో ఒక జాబ్ చేసుకుని వాళ్ళు సంవత్సరానికి ఒక పది లక్షలు ఇరవై లక్షలు వాళ్ళు సంపాదించుకుంటే వాళ్ళ దగ్గర మాత్రం ముక్కు పిండి టంచన్గా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ స్లాబ్ ప్రకారం వసూలు చేస్తున్నారు కదా,
కటాగట్గా ఒక్కరోజు క్లోజ్ అయిపోతుంది, అది
వసూలు చేస్తున్నారు కదా. మరి పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి, ఈ కోట్ల కోట్లకు సంబంధించిన లావాదేవీల దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం రాజకీయ నాయకులు కానీ, సినిమా ప్రముఖులు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ అసలు సిసలు కోట్ల రూపాయల నగదు లావాదేవీలు జరిపే ఈ రంగాలకు సంబంధించి మాత్రం ప్రచార ఆర్భాటానికి తగినంతగా చర్యలు అయితే ఉండటం లేదనేది వాస్తవం.
సాగదీస్తున్నారు. So thank you sir.